హాయ్ అండి, ఈరోజు ఈ టిప్ తోటి మనం 10 నిమిషాల్లో ఒక 3 to 4 blouses దాకా కట్ చేసుకోవచ్చు. సో ఇలా 10 నిమిషాల్లో మనం ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. సో మనం ముందుగా ఈ పీసెస్ అన్నిటిని కరెక్ట్గా పెట్టేసుకుని మనం ఆది బ్లౌజ్లో కొలతలు అనేవి తీసుకోవాలి. సో ఆది బ్లౌజ్లో కొలతలు ఎలా తీసుకోవాలి నేను ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్లో అప్లోడ్ చేశాను, ఒకసారి చెక్ చేయండి. సో ఈ ఆది బ్లౌజ్ యొక్క చెస్ట్ అయితే కనుక మనకి 22 ఇంచెస్ వచ్చింది. అలాగే పొడవు వచ్చేసి 15 ఇంచులు ఉందన్నమాట. సో ఈ రెండు కొలతలు మనం తీసుకుంటాం మ్యాక్సిమము ఆది బ్లౌజ్ ఉన్నప్పుడు. సో మనం ఫస్ట్ ఇలా ఖర్చు కోసం అని చెప్పి ఒక లైన్ వదిలేసి, అలాగే కటింగ్ కోసం అని ఒక లైన్ వదిలేస్తాం అనమాట. వదిలేసిన తర్వాత మనం ఏదైతే లైన్ మార్జిన్ ఇచ్చామో అక్కడి నుంచి 15 ఇంచులు పొడవు అనేదాన్ని మార్క్ చేసుకుంటాం. సో ఇప్పుడు మనం వెడల్పు అనేదాన్ని 11 ఇంచుల దగ్గర, అంటే 22లో సగం 11 ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ చేసుకుని లైన్ గీసుకోవాలి. సో ఇప్పుడు మనం షోల్డర్ అనేదాన్ని మెజర్ చేసుకోవాలన్నమాట. సో ఇలా మనం బ్లౌజ్ పీస్ని జాగ్రత్తగా మనం ఏదైతే బాక్స్ కొట్టామో ఆ బాక్స్లో పేర్చుకుంటే నీట్గా అసలు కష్టపడక్కర్ లేకుండా చాలా ఈజీగా చేసేయచ్చు. సో ఎక్కడైతే మనకి అతుకులు కనిపిస్తాయో, అంటే ఎక్కడైతే కుట్టు కనిపిస్తుందో అక్కడ ఒక్కొక్క లైన్, షోల్డర్ లైను, అలాగే నెక్ డీప్. సో ఇలా ఈజీగా పెట్టుకోవడం వల్ల మనకి చాలా ఈజీగా ఉంటుంది అనమాట. సో ఈ మార్కింగ్ ద్వారా మనం ఆర్మ్ డౌన్ పెట్టుకుందాం. సో ఇక్కడ నుంచి మనకి 6 ఇంచెస్ వచ్చింది కదా, సో అదే 6 ఇంచెస్ నేను ఆర్మ్ డౌన్కి కూడా పెట్టేసుకుంటున్నాను అనమాట. సో ఈ 6 ఇంచెస్లో పావు తక్కువ మూడేమో నేను నెక్ విత్ తీసుకున్నాను, అలాగే మిగిలినంతా కూడా షోల్డర్కి ఉంచేసాను. సో ఇప్పుడు మనం ఎంత పొడవు అయితే తీసుకున్నామో అంత పొడవు కూడా నెక్కు ఒక బాక్స్ గీసుకుని అక్కడ నేను ఒక 3/4 ఇంచు లోతు ఇచ్చి రౌండ్ తిప్పాను అనమాట, రౌండ్ షేప్ తీసుకొచ్చాను. అలాగే ఆర్మ్ రౌండ్కి వచ్చేసి 1.25, 1.5 ఇంచుల దాకా మనకి నెక్ హ్యాండ్ సరిపోయేంత వరకు, ఆర్మ్ సరిపోయేంత వరకు చూసుకోవాలి. సో ఇప్పుడు నేను సరిపోయింది లేదని చెక్ చేస్తున్నాను. సో దీని ప్రకారం కరెక్ట్గా నాకు పావు తక్కువ 10 వచ్చిందనమాట. సో అంటే ఇది పెద్ద సైజు, చంక్ ఎక్కువగా ఉంటుంది, అంటే 44 సైజు కాబట్టి మనకి చంక్ ఎక్కువగా ఉంటుంది. అది కరెక్టా కాదా అని చెప్పి మనం ఈ రకంగా లాగి స్టిచ్ చేసుకుని చూసుకోవాలి. సో దానికి 10.5 వచ్చింది. సో మనకి ఇక్కడ కరెక్ట్గా సరిపోయింది. సో ఇప్పుడు మనం నడుం దగ్గర ఒక కొలత అనేది చూసుకోవాలి. సో నడుం కొలత కొలుచుకునేటప్పుడు ఇలా వెనక భాగాన్ని పూర్తిగా తీసుకుని ఆ ఖర్చు దగ్గర నుంచి ఈ ఖర్చు దాకా ఇలా మనం కట్ చేసుకుంటున్న బ్లౌజ్ పీస్ మీద పెట్టి ఎక్కడైతే డాట్ ఉందో ఆ డాట్ దగ్గర ఒక మార్కింగ్, ఆ డాట్ కోసం మనం ఇచ్చే 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకుని ఈ రకంగా లైన్స్ డ్రా చేసుకోవాలి. సో ఇప్పుడు మనకి బ్యాక్ పార్ట్ కటింగ్ అనేది కంప్లీట్గా కంప్లీట్ అయిపోయింది. సో ఇది ఎక్కువ లేయర్స్ ఉంటాయి కాబట్టి, అంటే నేను ఒక లైనింగ్ బ్లౌజు, 2 ప్లెయిన్ బ్లౌజెస్ కట్ చేస్తున్నాను అనమాట. అంటే నాకు 4 ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి డౌన్, 4 ఫ్యాబ్రిక్స్ డబల్ ఫోల్డింగ్లో ఉన్నాయి. సో అందుకోసం అని చెప్పి నేను ఇక్కడ నెమ్మదిగా కట్ చేసుకుంటున్నాను.
ఎందుకంటే మనకి ఒక పొర కట్ అయ్యి ఇంకొక పొర కట్ అవ్వకుండా జాకెట్ షేప్ అవుట్ అయిపోద్ది. సో అందుకోసం అని చెప్పి నేను నెమ్మదిగా ఈ రకంగా చూపిస్తున్న విధంగా కట్ చేస్తాను. చూడండి, ఒక లైనింగ్ బ్లౌజు, రెండు విడి బ్లౌజులు అనమాట, ప్లెయిన్ బ్లౌజెస్. సో ఈ రకంగా ఎక్కడ జారకుండా జాగ్రత్తగా కటింగ్ చేసేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. లేదంటే మనకి ఒకటి కట్ అయ్యి ఇంకోటి కట్ అయింది అనుకోండి, సో దానివల్ల మనకి బ్లౌజ్ పీస్ అనేది పూర్తిగా పాడైపోతుంది. మళ్ళీ కస్టమర్ దగ్గర మనకి మాట వస్తుంది అనమాట. సో దానికోసం ఏమి లేకుండా మనం మార్కింగ్ ఎలా చేసుకున్నా, ఎంత ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకున్నా మాత్రం కటింగ్ దగ్గరికి వచ్చేటప్పటికి జాగ్రత్తగా అన్ని లేయర్స్ కట్ అవుతున్నాయి లేదా అనేది చూసుకుని కట్ చేసుకోండి. సో ఇలా మనం బ్యాక్ పార్ట్ కంప్లీట్ చేసేసుకున్నాం కదా, ఈ రిమైనింగ్ దాంట్లో మనం ఫ్రంట్ పార్ట్ని వేసుకుంటాం. సో మిగిలిన ఫ్యాబ్రిక్ని అంతటిని నీట్గా జాగ్రత్తగా మళ్ళీ ఇలా సర్దుకుని ఓసారి ఐరన్ కూడా చేసుకోవాలి. ఎందుకంటే ఇంకా ముడతలు అవి ఉంటాయి కదా, మనం జరిపేస్తూ ఉంటాం. అవి పోగులు అవి ఇది అవ్వకుండా మనం ఇంకొకసారి ఐరన్ చేసుకుంటే అక్కడ స్టిఫ్గా ఉంటుంది అనమాట. ఫ్యాబ్రిక్ మనం చెప్పిన మాట వింటుంది. సో ఈ రకంగా నేను క్రాస్ కటింగ్ కాబట్టి నేను సర్దుకుంటున్నాను ఇక్కడ ఫ్యాబ్రిక్ని. సో ఈ రకంగా మొత్తం అన్ని లేయర్లు కవర్ అయ్యేటట్టుగా వేసుకుని చెక్ చేసుకుంటున్నాను అనమాట. ఫస్ట్ మనకి సరిపోతుందా సరిపోదా అని ఒక లైన్ అయితే డ్రా చేస్తున్నాను, అవుట్లైన్. సో ఈ అవుట్లైన్లో డ్రా చేసినప్పుడు మనకి నెక్ కూడా అందులోకి రావాలి. కానీ ఇక్కడ చూస్తుంటే మనకి నెక్ దగ్గర అతుకొస్తుంది, ఎందుకంటే మనకి 7 ఇంచెసే ఉంటుంది ఫ్రంట్ బ్లౌజ్, ఇంత డీప్ ఉండదు. అందుకోసం అని చెప్పి నేను కొంచెం వెనక్కి పెట్టుకుని మళ్ళీ డ్రా చేస్తాను అనమాట అవుట్లైన్. సో ఈ రకంగా మళ్ళీ నీట్గా అవుట్లైన్ డ్రా చేసుకుని ఇప్పుడు మనం ఈ బ్లాక్ పార్ట్ని వెనక్కి పెట్టేసుకుంటాం. సో ఇంక ఇప్పుడు మనకి బ్యాక్ పార్ట్తో పనేమీ లేదు, మనం కేవలం అవుట్లైన్ మాత్రమే గీసుకున్నాం. సో నేను ఆల్రెడీ రాంగ్ గీసాను కదా, దాన్ని ఏం చేస్తానంటే కొట్టేస్తాను అనమాట, అది మనకి లేదు అని. లేదంటే గమ్మున కటింగ్ చేసినప్పుడు మర్చిపోయి కట్ చేయకుండా. సో ఇప్పుడేంటి, మనం షోల్డర్ నుంచి ఫ్రంట్ పార్ట్కి ఎంత షోల్డర్ నుంచి డాట్ వరకు ఎంత కావాలి అని చూసుకుంటే ఇది 44 సైజ్, ఖచ్చితంగా 13.5 ఇంచులు పెట్టాలి. లేకపోతే వాళ్ళకి కప్పు సైజ్ సరిపోక పైకి లాగేయడం లేదా షోల్డర్ కిందకి లాగేయడం అనేది జరుగుతుంది. సో ఖచ్చితంగా 40+ సైజ్ అందరికీ కూడా 13.5 పెట్టుకోవచ్చు, ఏ ప్రాబ్లము రాదు. సో అలా పెట్టుకుని ఇలా నెక్ కూడా కొలుచుకోవాలి. నెక్ కొలుచుకుని హుక్స్లు పట్టి దగ్గర నుంచి మనకి ఎంత ఉందో చూసుకోవాలి. సో దాని ప్రకారం నేను మార్కింగ్ చేశాను. వేసి ఈ డాట్ దగ్గర నుంచి ఇప్పుడు ఏదైతే నేను నెక్ లైన్ గీసానో ఇప్పుడు డాట్ దగ్గర చూద్దాము. సో హుక్స్లు పట్టి దగ్గర నుంచి మెయిన్ డాట్ ఎంత డిస్టెన్స్లో ఉందో చూసుకోవాలి. నాకైతే 3 ఇంచులు వచ్చింది. సో నేను ఆ 3 ఇంచులు పెట్టేస్తున్నాను. సో ఇది హెవీ కప్ సైజ్ కాబట్టి ఒక పాదం ఒక ఇంచు మీద రెండు గీతల దాకా పెట్టాను నేను. సో అలా ఇది పావు తక్కువ 3 ఇంచుల దాకా పెడుతుంది అనమాట మెయిన్ డాట్. అలాగే దీని యొక్క పొడవు 3 ఇంచులు. సో ఇది ఏ మాత్రం తేడా పడగా వచ్చినా కూడా బ్లౌజ్ మొత్తం మనం ప్రాబ్లం పడుతుంది. సో ఎందుకంటే వాడికి పక్కన లాగేయడము, కప్పు సరిపోకపోవడము, గుండెల దగ్గర నొక్కేయడము, సో ఇటువంటి కంప్లైంట్స్ అన్నీ వస్తాయి అన్నమాట. సో అదేవిధంగా 2 ఇంచులు ఖర్చు లేని డ్రా చేసుకున్నాక కింద నుంచి మనకి షేప్ పట్టీ కోసం అని చెప్పి అక్కడ 2 ఇంచెస్ డిడక్ట్ అనేది, అంటే 2 ఇంచెస్ అనేది తీసేయాలన్నమాట. సో ఈ రకంగా మనం ఏవైతే పాయింట్స్ పెట్టుకున్నామో పాయింట్స్ అన్నిటిని జాయిన్ చేస్తూ ఒక లైన్ డ్రా చేసుకుని మన ఫ్రంట్ పార్ట్కి ఒక షేప్ అనేది ఇవ్వాలి. సో ఇలా డాటెడ్ లైన్ ద్వారా స్టిచ్చింగ్ అలోవెన్స్ ఇచ్చుకుని ఇలా ఫ్రంట్ నెక్ మొత్తం డ్రా చేసుకోవడం వల్ల మనకి ఫ్రంట్ పార్ట్ అనేది డ్రాఫ్టింగ్ కంప్లీట్ అయిపోయింది. సో ఇప్పుడు కట్ చేసేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా కట్ చేసుకోండి. ఎందుకంటే మనం ఏదైనా ఒక్క పొరపాటు మీద కట్ చేసామంటే మళ్ళీ మనకి ఫ్యాబ్రిక్ తిరిగి రాదు. దాన్ని అతుక్కుంటూ చేసుకుంటూ చాలా తిప్పలు పడాల్సి వస్తుంది. సో అన్ని తిప్పలు పడకుండా జాగ్రత్తగా కట్ చేసుకునేటప్పుడే మనం జాగ్రత్తగా కట్ చేసుకుంటే ఎటువంటి ఇబ్బంది పడాల్సిన పని లేదన్నమాట. సో ఈ రకంగా జాగ్రత్తగా మొత్తం అన్ని పొరలు కట్ అవుతున్నాయా లేదా చూసుకుంటూ నేనైతే నెమ్మదిగా కట్ చేస్తున్నాను. సో ఇలా కట్ చేయడం వల్ల నాకు చాలా వరకు టైం అనేది సేవ్ అవుతుందంటే ఒక్కొక్క జాకెట్ ఒక్కొక్క జాకెట్ సేమ్ ఇదే ప్రాసెస్తో మళ్ళీ కౌంటింగ్ చేసుకుంటూ కట్ చేయాలంటే చాలా టైం టేకింగ్ ప్రాసెస్. సో ఈ రకంగా మనం కట్ చేసుకున్నామంటే ఒకదాని మీద ఒకటి లేయర్ లేయర్ల కింద వేసుకుని మనకి ఈజీగా కటింగ్ అనేది అయిపోద్ది అనమాట. సో స్టిచ్చింగ్ అప్పుడు ఎలా ఉన్నా కూడా మనకి కటింగ్ అనేది ఈజీగా అయిపోతుంది. మ్యాక్సిమం సగానికి సగం పని మనం ఇలా కటింగ్లోనే చేసేసుకున్నాం అనుకోండి, స్టిచ్చింగ్ పెద్ద ఇబ్బంది పడదు. సో అలా మనకి జాగ్రత్తగా ఈ 4 కట్ చేసుకునేటప్పుడు మాత్రం జాగ్రత్తగా కట్ చేసుకోండి. అన్ని పొరలు కట్ అవుతున్నాయి లేదా అనేది చూసుకోండి. ఎగుడు దిగుడు లేకుండా గమ్మున ఏదైనా ఫ్యాబ్రిక్ ఉండిపోయినా కూడా మొత్తం బ్లౌజ్ పీస్ అంతా పాడైపోతుంది. సో ఈ రకంగా ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకున్నాక డాట్స్ అనేవి తీసుకోవాలన్నమాట. సో డాటింగ్ అయిపోయిన తర్వాత మనకి మిగిలిన ఫ్యాబ్రిక్ ఏదైతే ఉందో దాన్ని హ్యాండ్ కోసం మళ్ళీ చెక్ చేసుకుని సర్దుకోవాలి. సో నేనైతే దీన్ని ఇలా ఫోల్డింగ్ చేసేసి పక్కన పెట్టేసి మిగిలిన ఫ్యాబ్రిక్లో నుంచి నేను ఈ 4 మెయిన్ ఫ్యాబ్రిక్స్ తీసుకోకుండా ఒకటే లేయర్ తీసుకున్నాను ఇక్కడ హ్యాండ్కి మాత్రం. సో అన్నీ ఒకేసారి అంటే కటింగ్ అవ్వట్లేదు, అండ్ డబల్ ఫోల్డింగ్ మీద ఉంటుంది కాబట్టి హ్యాండ్. సో అందుకోసం అని చెప్పి నేను లైనింగ్ ఒకటే ఫస్ట్ ఏదైతే లైనింగ్ బ్లౌజ్ కట్ చేస్తున్నానో ఆ లైనింగ్ మీద మాత్రమే నేను హ్యాండ్ అనేది చెక్ చేసుకోవడం సెట్ చేసుకుంటాను అనమాట. సో ఎంత ఎలా పెట్టుకున్నా కూడా అడ్జస్ట్ అవ్వట్లేదు ఇక్కడ క్లాత్, అంటే మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది చాలా తక్కువ వచ్చింది, హ్యాండ్ పూర్తిగా రావట్లేదు, చాలా అతుకులు వస్తున్నాయి. సో అందుకోసం అని చెప్పి నేను మెయిన్ ఫ్యాబ్రిక్ మీద మార్కింగ్ చేశాను. కానీ చేసిన తర్వాత ఏమైందంటే అది షార్టేజ్ వచ్చింది అనమాట ఫ్యాబ్రిక్. సో దానివల్ల లైనింగ్ కూడా సరిగ్గా కట్ అవ్వట్లేదు అని నేను ఈ మెయిన్ ఫ్యాబ్రిక్ తీసేసాను. తీసేసి నార్మల్ ఫ్యాబ్రిక్ మీద కట్ చేసుకుంటున్నాను మళ్ళీ.
సో మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. సో ఇంకా ఏమైనా డౌట్స్ ఏదైనా ఉన్నా, మీకు ఏదైనా అర్థం కాకపోయినా కామెంట్ సెక్షన్లో పెట్టండి. సో నేను చేసిన ప్రాసెస్ నేను కరెక్ట్ అనే అనుకుంటున్నాను. ఒకవేళ మీకు ఏదైనా మిస్టేక్స్ వచ్చినా, లేకపోతే ఏదైనా బ్లౌజ్ సెట్ అవ్వట్లేదు, ఎందువల్ల సెట్ అవ్వట్లేదు అని టిప్స్ ఏమైనా కావాలన్నా కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇప్పుడు మనం ఆర్మ్ లూజ్ అనేది మనకి 19 వచ్చింది కదండి మొత్తం ఆర్మ్. సో నేను ఏం చేస్తానంటే ఇక్కడ 3.5 డౌన్ పెట్టాను కదా, ఈ డౌన్ నుంచి మరి నేను అక్కడికి 9.5 మార్కింగ్ చేసుకున్నాను. సో అలా చేసుకోవడం వల్ల ఇక్కడ పావు తక్కువ 10 మనకి ఆర్మ్ లూజ్ అనేది వచ్చేసింది. సో వచ్చిన తర్వాత నేను ఇలా షేప్ ఇచ్చుకుని ఫ్రంట్ పార్ట్కి కూడా డౌన్ తీసుకుని కట్ చేస్తాను అనమాట. సో ఈ రకంగా నేను హ్యాండ్ కటింగ్ చేస్తాను. అదేవిధంగా చాలామంది ఇక్కడ చేసే పొరపాటు ఏంటంటే, చాలామంది కాదండి, నేను కూడా స్టార్టింగ్లో చేశాను ఈ పొరపాటు. ఏంటంటే హ్యాండ్ స్లీవ్ లూజ్ కొలుచుకుని, అంటే కింద భాగంలో కొలుచుకుని కట్ చేయకుండా చాలాసార్లు వదిలేశాను. సో అలా వదిలేయడం వల్ల నేను పడ్డ ప్రాబ్లమ్స్ ఏంటంటే, స్టిచ్చింగ్ చేసేటప్పుడు మొత్తం బ్లౌజ్ అంతా అయిపోయిన తర్వాత సైడ్ జాయింట్ అతికేటప్పుడు మాత్రం నిజంగా చాలా ప్రాబ్లం అయిపోయేదండి అది. సో ఫిట్టింగ్ సరిగ్గా రాకపోవడం, లేదంటే ఒకటి కిందకి ఒకటి పైకి రావడం, సో ఇటువంటి ప్రాబ్లమ్స్ అన్నీ అయ్యేవి. సో అందుకే ముందరే మనం కట్ చేసేసుకోవాలి. కొన్ని కొన్ని మిస్టేక్స్ వల్లే మనకి చాలా విషయాలు అనేవి తెలుస్తాయి. ఇప్పుడు మనం మిగిలిన ఫ్యాబ్రిక్ ఏదైతే ఉందో అందులో మనకి షేప్ బెల్ట్ అనేది తీసుకోవాలి. సో ఇందులో షేప్ బెల్ట్ అనేది తీసుకోవడానికి మనం మన హుక్సుల పట్టీ దగ్గర షేప్ బెల్ట్ ఎంత ఉంది, పొడవు ఎంత ఉంది అనేది కొలుచుకుందాం. సో కొలుచుకుంటే నాకు 9 ఇంచులు వచ్చింది. 9 ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ చేసి, అలాగే షేప్ నేను ఫస్ట్ నుంచి 2 ఇంచెస్ ఖర్చు పెట్టుకుంటూ వస్తున్నాను కదా, సో ఆ ఖర్చు అక్కడ యాడ్ చేస్తాను అనమాట. ఇప్పుడు ఫ్రంట్ సైడ్ హుక్స్లు పట్టీ దగ్గర నేను 3 ఇంచులు, అలాగే ఖర్చు దగ్గర నేను 2 ఇంచెస్, మనం ఒక 2 ఇంచెసే కట్ చేసాం కదా ఫ్రంట్ పార్ట్కి, ఇచ్చి ఇలా నేను షేప్ ఇస్తూ కట్ చేస్తాను అనమాట. కొంచెం మనం ఏదైతే మనం షేప్ దగ్గర అటాచ్ చేస్తామో అక్కడ ఖర్చు కోసమని ఒక పావు ఇంచ్ యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకుని రిమైనింగ్ ఫ్యాబ్రిక్ని ఈ రకంగా కట్ చేస్తున్నాను. సో నా కటింగ్ మీకు ఈజీగా నచ్చినట్టయితే మీరు కూడా ఫాలో అవ్వండి. చాలా ఈజీగా మనం బ్లౌజెస్ అనేవి కట్ చేసుకోవచ్చు. సో ఇలా కట్ చేసుకున్నాక ఒకదానికొకటి సెట్ చేసుకుంటే అయిపోతుంది. Thank you friends.